నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అనే నానుడి ప్రస్తుతం ఏపీ రాజకీయాలకు అచ్చుగుద్దినట్లు సరిపోతుందేమో. గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా వ్యవహరించి ఓ రకంగా ప్రతిపక్షం లేకుండా చేయాలని యత్నించిన వైసీపీ నేతలు సర్కారు మారడంతో ఇరకాటంలో పడింది. ఏపీలో తమ పార్టీ నేతలు, కార్యకర్తలపై దాడులు పెరిగాయంటూ వైసీపీ అధినేత ys jagan ప్రధానికి లేఖ రాయటం చర్చనీయాంశంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న దాడులు వైసీపీ వర్సెస్ కూటమిగా మారాయి. జగన్ లేఖపై అధికార పక్షం తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తోంది.
ఎన్నికల ఫలితాల తర్వాత ఏపీలో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. గత ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష నేతలు, కార్యకర్తలపై వైసీపీ వ్యవహరించిన తీరు వివాదాస్పదంగా మారింది. అసలు ప్రతిపక్షం లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఆ పార్టీ అధినేత Jagan why not one seventy five నినాదమెత్తుకున్నారనే ఆరోపణ ఉంది. అంటే ప్రతిపక్ష నేత chandrababu ను కూడా ఓడించాలనేది జగన్ ఎత్తుగడ. అలా జరిగితే అసెంబ్లీలో తామే ఉంటామని, ఏం చేసినా పర్వాలేదనే విధంగా గత ప్రభుత్వం వ్యవహరించిందట. అందులో భాగంగానే ప్రతిపక్షాలకు చెందిన నేతలపై దాడులతో పాటు tdp ఆర్థిక మూలాలను దెబ్బకొట్టే విధంగా చేసిందనే వాదనలు ఉన్నాయి. నలభై సంవత్సరాలకు పైగా రాజకీయ అనుభవం ఉన్న chandrababu ఏ కన్నీరు పెట్టుకునే విధంగా అసెంబ్లీలో వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రవర్తించారని, ఆ పరిణామాలతో తాను కౌరవ సభలో ఉండనని, గౌరవ సభ అయ్యాక మాత్రమే వస్తానంటూ chandrababu అసెంబ్లీ నుంచి వచ్చేసిన అంశాన్ని రాజకీయ నిపుణులు గుర్తు చేస్తున్నారు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదని నిరూపించే విధంగా గత ఎన్నికల్లో ఫలితాలు వచ్చాయి. నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలో ఉన్న వైసీపీని కేవలం పదకొండు సీట్లకే ప్రజలు పరిమితం చేశారు. tdp, janasena, బీజేపీ కూటమి నేతృత్వంలోని ప్రభుత్వం ప్రభంజనం సృష్టించింది. నూట అరవై నాలుగు సీట్లతో ఏపీలో అధికారం చేపట్టింది. chandrababu సీఎంగా ప్రమాణ స్వీకారం చేశాక వైసీపీ నేతలు చాలా మంది తన నియోజకవర్గాలకు దూరమయ్యారనే వాదన ఉంది. ఇటీవల కొన్ని చోట్ల జరుగుతున్న ఘర్షణలు, గొడవలు ఏపీలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. కొన్ని చోట్ల జరుగుతున్న వాటిని వ్యక్తిగతమని సర్కారు చెబుతుంటే వైసీపీ మాత్రం కక్షపూరితంగానే తమపై దాడులు చేస్తున్నారంటూ ఆరోపణలు చేస్తోంది. ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని వైసీపీ నేతలు ఆరోపణలు చేస్తున్నారు. ఏపీలో తాజా అంశాలపై జగన్ స్పందిస్తున్నారు. పిన్నెల్లి అరెస్టు తర్వాత ఆయనకు సంఘీభావం తెలిపారు. పుంగనూరు, వినుకొండలో సహా పలు ప్రాంతాల్లో జరుగుతున్న ఘటనలు కక్ష సాధింపు చర్యేనని వైసీపీ అధినేత ఆరోపిస్తున్నారు.
దీనిపై కల్పించుకోవాలంటూ ప్రధాని మోదీకి మూడు పేజీల లేఖ రాశారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వారికి ఎన్నికల్లో ఓటెయ్యని వారిపై యథేచ్ఛగా దాడులు చేస్తున్నారని లేఖలో ఆరోపించారు. వైసీపీ నేతలు సానుభూతి పరులుగా ఉన్నవారే లక్ష్యంగా అధికార కూటమి నాయకులు దాడులు చేస్తున్నారని, వారి ఇళ్లు ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని లేఖలో జగన్ తెలిపారు. ఏపీలో జరుగుతున్న ఘటనలపై కల్పించుకోవాలని వైసీపీ అధినేత ప్రధానిని లేఖ ద్వారా కోరారు. జగన్ రాసిన లేఖపై హోంమంత్రి అనిత స్పందించారు. రాష్ట్రంలో కొన్ని చోట్ల జరుగుతున్న గొడవలను రాజకీయాలకు ముడిపెట్టడం సరికాదని చెబుతున్నారు. చట్టాన్ని ఎవరూ చేతుల్లోకి తీసుకున్నా చర్యలు తప్పవంటున్న అనిత జగన్ లేఖలో మరికొన్ని అంశాలను రాయాల్సిందని సూచించారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో జరిగిన అవకతవకలు, బాబాయ్ హత్య, సునీత పోరాటం వంటి అంశాలను ప్రస్తావిస్తే బాగుండేదని హోంమంత్రి అన్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులోనే ఉన్నాయని, జగన్ కావాలనే దుష్ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు అనిత. ప్రధాని మోదీకి జగన్ లేఖ రాయడంపై ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి స్పందించారు. వైసీపీ అధినేత రాసిన లేఖపై ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాలని సూచించారు. ఐదేళ్లలో వైసీపీ అరాచక పాలనని ప్రజలు చూశారని, ఎన్నో ఘటనలు జరిగినా జగన్ అధికారాన్ని అడ్డం పెట్టుకుని వాటిని ప్రోత్సహించారని పురంధేశ్వరి అన్నారు. పదహారు సంవత్సరాల బీసీ అమ్మాయితో పాటు ఆమె అక్క మీద దౌర్జన్యం చేస్తున్నారని అడిగితే ఆమెను కిరాతకంగా చంపినా జగన్ నోరెత్తలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఉత్తరాంధ్రలో ఆక్సిజన్ కొరత ఉందని కరోనా సమయంలో ప్రశ్నించిన వారిని తీవ్ర ఇబ్బందులు పెట్టారనే విషయాన్ని ఆమె గుర్తు చేశారు. లోకల్ బాడీ ఎన్నికల్లో నామినేషన్ వేయడానికి వెళ్లిన అభ్యర్థుల చేతుల్లో ఉన్న నామినేషన్ పత్రాలు చింపేసిన విషయాన్ని బీజేపీ చీఫ్ ప్రస్తావించారు. నెల్లూరులో కత్తులతో ఓ మహిళా కార్యకర్తని గాయపరిచారని, ఎందరో జగన్ హయాంలో అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని బతికిన అంశం నిజం కాదా అని ప్రశ్నించారు. లేఖ రాయడం కాదని గుండెలపై చేయి వేసుకుని జగన్ ఆత్మ పరిశీలన చేసుకోవాలని పురంధేశ్వరి వ్యాఖ్యానించారు. కేంద్రం సాయం లేనిదే రాష్ట్రంలో అభివృద్ధి సాధ్యం కాదన్న పురంధేశ్వరి హెరిటేజ్ పార్క్ నిర్మాణం కోసం జితేంద్ర సింగ్ స్వయంగా అడిగినా జగన్ సహకారం లేదని విమర్శించారు. నితిన్ గడ్కరీ సహకారంతోనే చేశామని జితేంద్ర సింగ్ స్వయంగా చెప్పిన విషయాన్ని ఆమె గుర్తు చేశారు. ఏపీకి అన్ని రకాలుగా కేంద్రం సహకారం అందిస్తూనే ఉందని చెప్పుకొచ్చారు. సహకార నిరాకరణపై పేర్ని నాని విపులంగా చెప్పాలని పురంధేశ్వరి డిమాండ్ చేశారు. పోర్న్ వీడియోలు, సోషల్ మీడియా ఈజీ యాక్సెస్ కట్టడి కోసం ప్రభుత్వాలు కృషి చేయాలని పురంధేశ్వరి కోరారు. సోషల్ మీడియాపై పర్యవేక్షణ కోసం ఒక వ్యవస్థ ఉండాలని బీజేపీ చీఫ్ అభిప్రాయం వ్యక్తం చేశారు. మొత్తానికి ఏపీలో వ్యవహారం వైసీపీ వర్సెస్ కూటమిగా మారిందని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులపై కొందరు రియాక్ట్ అవుతున్నారని, అలాగని చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటే మాత్రం సహించబోమని కూటమి సర్కార్ చెబుతోంది. తప్పు చేసిన వారిని చట్టం శిక్షిస్తుందని, ఎవరూ అతి చేసినా ఉపేక్షించబోమని హెచ్చరించారు.